హాయ్ అండి, welcome to R K Properties. Friends, ఈరోజు మనకు ఒక ల్యాండ్ సేల్కి వచ్చింది. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు నూట అరవై నాలుగు గజాలు ఉంటుంది. డైమెన్షన్ వచ్చేసి ముప్పై ఆరు పాయింట్ ఐదు ఇంటూ ఫార్టీ డైమెన్షన్ వస్తుంది. రోడ్డు ఫేసింగ్ వచ్చేసి ముప్పై ఆరు పాయింట్ ఐదు రోడ్డు ఫేసింగ్ వస్తుంది. ఇది వచ్చేసి నార్త్ ఫేస్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి లక్షా పదివేలు పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు, నెగోషియబుల్. టోటల్ ల్యాండ్ వచ్చేసి నూట అరవై నాలుగు గజాలు ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేసి నిజాంపేటకి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. మనకు మెట్రో వచ్చేసి ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఈ ల్యాండ్ నుంచి ఐదు అడుగుల దూరంలోనే ప్రైమ్ లొకేషన్ ఉంటుంది. ఇక్కడ ఏరియాలో ల్యాండ్ ప్రైస్ వచ్చేసి లక్ష పదివేలు ఉంటుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా దయచేసి వీడియో చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నెంబర్కి మెసేజ్ చేయండి, ప్రైస్ కూడా తగ్గుతుంది. ఈ ఏరియాలో టూ బిహెచ్కే వచ్చేసి ఇరవై నుంచి ఇరవై మూడు వేల వరకు ఉంటుంది. త్రీ బిహెచ్కే వచ్చేసి థర్టీ థౌజండ్ ఉంది. ప్రైమ్ లొకేషన్కి చాలా దగ్గరలో ఉంటుంది. మనకు మియాపూర్ మెట్రో వచ్చేసి టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు.